Hello everyone, welcome back to YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో ఎయిత్ బయాలజీలోని జంతువులలో ప్రత్యుత్పత్తి టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో టెన్త్ అండ్ నైన్త్ బయాలజీస్కి సంబంధించి ఆల్ చాప్టర్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగిందండి. ఆ వీడియోస్ కూడా చూడని వాళ్ళు అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. పుష్పంలో పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఏది? పుష్పంలో పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఏది? The correct option is option B కేసరావళి. కేసరావళి. శుక్రకణం ప్లస్ అండము is equal to శుక్రకణం మరియు అండము is equal to. The correct option is option A సంయుక్త బీజము. సంయుక్త బీజము. రూప విక్రియ దేనిలో జరుగును? రూప విక్రియ దేనిలో జరుగును? The correct option is option C కప్ప. కప్ప. బాహ్య ఫలదీకరణం దేనిలో జరుగును? బాహ్య ఫలదీకరణం దేనిలో జరుగును? The correct option is option A చేప. చేప. అంతర్ ఫలదీకరణం దేనిలో జరుగును? అంతర్ ఫలదీకరణం దేనిలో జరుగును? The correct option is option D మానవుడు. మానవుడు. శుక్రకణం జీవితకాలం ఎన్ని గంటలు? శుక్రకణం జీవితకాలం ఎన్ని గంటలు? The correct option is option A ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు. గర్భాశయం దేని భాగంలో ఉంటుంది? గర్భాశయం దేని భాగంలో ఉంటుంది? The correct option is option B పొత్తి కడుపు. పొత్తి కడుపు. పట్టు పురుగు ఏ ఆకులను మాత్రమే తింటుంది? పట్టు పురుగు ఏ ఆకులను మాత్రమే తింటుంది? The correct option is option C mulberry. Mulberry. మానవునిలో గర్భావధి కాలం ఎన్ని రోజులు? మానవునిలో గర్భావధి కాలం ఎన్ని రోజులు? The correct option is option A రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రోజులు. రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రోజులు. ఏ కాలంలో కప్పలు ఫలదీకరణంలో పాల్గొంటాయి? ఏ కాలంలో కప్పలు ఫలదీకరణంలో పాల్గొంటాయి? The correct option is option B వర్షాకాలం. వర్షాకాలం.
ఒక జంతువు గుడ్డు పెడుతుందా లేదా పిల్లల్ని కంటుందా అని దేనిని చూసి చెప్పవచ్చు? ఒక జంతువు గుడ్డు పెడుతుందా లేదా పిల్లల్ని కంటుందా అని దేనిని చూసి చెప్పవచ్చు? The correct option is option C A మరియు బి, చెవి మరియు రోమాలు. చెవి మరియు రోమాలు. పిల్లల్ని కనే జంతువులని ఏమంటారు? పిల్లల్ని కనే జంతువులని ఏమంటారు? The correct option is option B శిశోత్పాదకాలు. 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 సంయోగ బీజాలు ఏర్పడకుండా కొత్త తరాన్ని ఏర్పరిచే పద్ధతిని ఏమంటారు? సంయోగ బీజాలు ఏర్పడకుండా కొత్త తరాన్ని ఏర్పరిచే పద్ధతిని ఏమంటారు? The correct option is option A అలైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి జరపని జీవి ఏది? అలైంగిక ప్రత్యుత్పత్తి జరపని జీవి ఏది? The correct option is option D వానపాము. వానపాము. హైడ్రాలో జరిగే అలైంగిక ప్రత్యుత్పత్తి ఏది? హైడ్రాలో జరిగే అలైంగిక ప్రత్యుత్పత్తి ఏది? The correct option is option B కొరకి భవనం. కొరకి భవనం. అమీబాలో జరిగే అలైంగిక ప్రత్యుత్పత్తి ఏది? అమీబాలో జరిగే అలైంగిక ప్రత్యుత్పత్తి ఏది? The correct option is option A ద్విధ విచ్ఛిత్తి. ద్విధ విచ్ఛిత్తి. ద్విధ విచ్ఛిత్తిలో ఒక అమీబా నుండి ఎన్ని పిల్ల అమీబాలు ఏర్పడతాయి? ద్విధ విచ్ఛిత్తిలో ఒక అమీబా నుండి ఎన్ని పిల్ల అమీబాలు ఏర్పడతాయి? The correct option is option B రెండు. రెండు. స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక ద్వారా ఏర్పడేది ఏది? స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక ద్వారా ఏర్పడేది ఏది? The correct option is option C సంయుక్త బీజం. సంయుక్త బీజం. శుక్రకణం చలించడానికి కావలసిన శక్తి ఎక్కడ నుండి ఉత్పత్తి అవుతుంది? శుక్రకణం చలించడానికి కావలసిన శక్తి ఎక్కడ నుండి ఉత్పత్తి అవుతుంది? The correct option is option B మధ్య భాగం. మధ్య భాగం. ముష్కాలుండు నది ఏది? ముష్కాలుండు నది ఏది? The correct option is option A పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ.
ఒక స్త్రీ బీజకోశం నుండి అండం విడుదలయ్యేది ఎన్ని రోజులకి? ఒక స్త్రీ బీజకోశం నుండి అండం విడుదలయ్యేది ఎన్ని రోజులకి? The correct option is option C రెండు నెలలకి ఒకటి. రెండు నెలలకి ఒకటి. ఈ క్రింది వానిలో ద్వయ స్థితికంలో ఉండునది ఏది? ఈ క్రింది వానిలో ద్వయ స్థితికంలో ఉండునది ఏది? The correct option is option C సంయుక్త బీజం. సంయుక్త బీజం. ఈ క్రింది వానిలో బాహ్య ఫలదీకరణం జరిగే జీవి ఏది? క్రింది వానిలో బాహ్య ఫలదీకరణం జరిగే జీవి ఏది? The correct option is option A కప్ప. కప్ప. సంయుక్త బీజం భ్రూణంగా మార్పు చెందే ప్రక్రియను ఏమంటారు? సంయుక్త బీజం భ్రూణంగా మార్పు చెందే ప్రక్రియను ఏమంటారు? The correct option is option B గర్భం దాల్చుట. గర్భం దాల్చుట. పూర్తిగా అభివృద్ధి చెందిన పిండాన్ని ఏమంటారు? పూర్తిగా అభివృద్ధి చెందిన పిండాన్ని ఏమంటారు? The correct option is option C భ్రూణం. భ్రూణం. టెస్ట్ ట్యూబ్ బేబీలో పిండాభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? టెస్ట్ ట్యూబ్ బేబీలో పిండాభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? The correct option is option B తల్లి గర్భాశయం. తల్లి గర్భాశయం. ఐవీఎఫ్ అనగా ఏమిటి? ఐవీఎఫ్ అనగా ఏమిటి? The correct option is option A in vitro fertilization. In vitro fertilization. రూప విక్రియ చూపని జీవి ఏది? రూప విక్రియ చూపని జీవి ఏది? The correct option is option A వానపాము. వానపాము. క్రింది వానిలో ఉభయ లైంగిక జీవి ఏది? క్రింది వానిలో ఉభయ లైంగిక జీవి ఏది? The correct option is option A వానపాము. వానపాము. కప్ప లార్వాను ఏమంటారు? కప్ప లార్వాను ఏమంటారు? The correct option is option C tadpole. Tadpole. Cloning ప్రక్రియను మొదటిసారిగా నిర్వహించినది ఏది? క్లోనింగ్ ప్రక్రియను మొదటిసారిగా నిర్వహించినది ఏది? The correct option is option B Ian Wilmut. Ian Wilmut. Cloning ప్రక్రియ ఏ జీవిపై చేశారు? క్లోనింగ్ ప్రక్రియను ఏ జీవిపై చేశారు? The correct option is option D గొర్రె. గొర్రె. క్లోనింగ్ ప్రక్రియలో జన్మించిన గొర్రె పేరు ఏమిటి? క్లోనింగ్ ప్రక్రియలో జన్మించిన గొర్రె పేరు ఏమిటి? The correct option is Option B Dolly. Dolly. జంతువుల క్లోనింగ్ను మొదటిసారిగా విజయవంతంగా జరిపిన శాస్త్రవేత్త ఎవరు? జంతువుల క్లోనింగ్ను మొదటిసారిగా విజయవంతంగా జరిపిన శాస్త్రవేత్త ఎవరు? The correct option is option B Ian Wilmut. Ian Wilmut. మన దేశంలో చట్టపరంగా పురుష స్త్రీ వివాహ వయస్సు ఎంత? మన దేశంలో చట్టపరంగా పురుష స్త్రీ వివాహ వయస్సు ఎంత? The correct option is option D ఇరవై ఒకటి పద్దెనిమిది. పురుషులకు ఇరవై ఒకటి, స్త్రీలకు పద్దెనిమిది. ఈ క్రింది ఏ ప్రత్యుత్పత్తి విధానంలో సంయోగ బీజదాలు ఏర్పడవు? ఇందుకు ఉదాహరణ. The correct option is option B అలైంగిక ప్రత్యుత్పత్తి హైడ్రా. లైంగిక ప్రత్యుత్పత్తి హైడ్రా. సంయుక్త బీజం పదే పదే విభజన చెంది అభివృద్ధి చెందేది ఏది? సంయుక్త బీజం పదే పదే అభివృద్ధి చెంది అభివృద్ధి చెందేది ఏది? The correct option is option B పిండం. పిండం. సరికాని దానిని గుర్తించండి. కింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. The correct option is option A hydra ద్విధ విచ్ఛిత్తి. ద్విధ విచ్ఛిత్తి. సంయుక్త బీజం భ్రూణముగా ఎదగడానికి పట్టే కాలాన్ని గర్భావధి కాలం అంటారు. మానవుల్లో ఇది ఎన్ని రోజులు? సంయుక్త బీజం భ్రూణముగా ఎదగడానికి పట్టే కాలాన్ని గర్భావధి కాలం అంటారు. మానవుల్లో ఇది ఎన్ని రోజులు? The correct option is option B రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రోజులు. రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రోజులు. కింది వానిలో బాహ్య ఫలదీకరణం జరుపుకునే జీవులు ఏవి? కింది వానిలో బాహ్య ఫలదీకరణం జరుపుకునే జీవులు ఏవి? The correct option is option A చేప, కప్ప. చేప మరియు కప్ప. మగ పుష్పంలో లోపించిన భాగం ఏది? మగ పుష్పంలో లోపించిన భాగం ఏది? The correct option is option D కీలాగ్రం. కీలాగ్రం. కింది వాటిలో అండోత్పాదకాలను గుర్తించండి. కింది వాటిలో అండోత్పాదకాలను గుర్తించండి. The correct option is option C రెండు మూడు ఐదు. చిలుక, చేప, కప్ప. చిలుక, చేప, కప్ప.